ఇదిగోండి bagara రైస్కి అయితే రెడీ చేస్తున్నాము. దీంతో 3 కప్పులు అయితే రైస్ పోసేసాము, బాస్మతి రైస్. 6 కప్పులు అయితే నీళ్లు పోయాలండి దీంతో. ఇంకా ఏమేం కావాలో చూద్దాము. మేము చేసే స్టైల్ అనమాట ఇది. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, అలాగే ఇదిగోండి ఈ దినుసులు అయితే ఉంటాయన్నమాట. లవంగాయలు, యాలకులు, చెక్క, బగారా, బిర్యానీ ఆకు ఇవైతే ఉంటాయన్నమాట. సింపుల్గా చాలా తక్కువగా వేస్తాము. ఇక్కడికి వస్తే కరివేపాకు, పుదీనా మన తోటలోదే కోసుకొచ్చేసాం. బాగా పండుతూ మంచిగా వస్తుందని చెప్పి ఇలా ఉంది అని చెప్పి తీసుకొచ్చేసాం. ఇంతైతే వేయమండి చికెన్లో కూడా ఇది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయాలి ఇప్పుడు. అంటే వస్తువులు చూపిస్తున్నాం మీకు అంతే. మేము ఈ క్వాంటిటీ అయితే వాడతాం. ఇది కొంచెం తీసుకొని ఇది కొంచెం తీసుకుంటాము. ఇది కూడా కొంచెం వేస్తాం అల్లం పేస్ట్ అంతే. ఇప్పుడు రెడీ చేయాలి. అలాగే నిమ్మకాయ కూడా. ఇదైతే bagara రైస్కి. మళ్ళీ చికెన్ అయితే చూద్దాము ప్రాసెస్ ఎలా ఉంటుంది మాదైతే, సరేనా? మళ్ళీ చూద్దాం ఉండండి. ఇదిగోండి చికెన్ అయితే రెడీగా పెట్టాము. ఇది మ్యాగ్నేట్ చేసి పెట్టాలి. దానికోసం అన్నీ రెడీ చేస్తున్నాము, పెరుగు అదంతా ఇలా. ఇంకా చూద్దాం తర్వాత. ముందైతే మనం bagara రైస్కి రెడీ అవుతుంది. ఈరోజు నెయ్యి కొంచెం ఉందండి, నూనె అయితే వేస్తుంది మా అమ్మాయి. దించేటప్పుడు నెయ్యి వేసుకుందాం కొంచెం, అంటే కొంచెం ఉంది కాబట్టి అలా మనకు సరిపడా నూనె వేసుకుందాం. ఎండాకాలం కాబట్టి కొంచెం తగ్గిస్తేనే మంచిది. ఆయిల్ ఎక్కువ తినకూడదు కదా, గొంతు ఎండిపోతుంది. ఇదిగోండి జీలకర్ర అయితే కంపల్సరీ మేము వేస్తాము. ఒక స్పూన్ అయితే వేస్తాను అనమాట, ఎందుకంటే అరుగుదలకు మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇదిగోండి తర్వాత బిర్యానీ దినుసులు చాలా తక్కువగా వేస్తాం. అవి కూడా నాకు ఎక్కువ ఇష్టం ఉండదండి. బిర్యానీ దినుసులు ఎక్కువ ఉంటే నాకు ఇష్టం ఉండదు, ఘాటుగా అలా అనిపిస్తుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. అది మాకు వరకే మాత్రం మేము అలా చేసుకుంటాము. మీకు ఇష్టమైతే తప్పకుండా చేసుకోండి. తర్వాత మనం తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, కొత్తిమీర కాదు పుదీనా, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా అండి వేసేసుకుంటున్నాము.
ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా.
సింపుల్ ప్రాసెస్ అంటే బాగుంటుంది టేస్ట్ అయితే. అంటే కొంచెం తేలిగ్గా ఏమంటారు లైట్గా ఫుడ్ బాగుంటుంది. కొంచెం మగ్గటానికైతే ఉప్పు, షుగర్ అండి ఇది, ఉప్పు కాదు షుగరు,
ఇది షుగర్. అంటే తొందరగా మగ్గిపోతుంది టైం లేనప్పుడు.
షుగర్ అనమాట ఇది. టైం లేనప్పుడు కొంచెం లైట్గా ఒక చిటికెడైతే షుగర్ కలిపేసింది మా అమ్మాయి. తర్వాత ఉప్పు వేసుకుందాము. ఇదిగోండి అవి వేగిపోయేలోపు మనం చక్కగా అల్లం వెల్లుల్లి మిక్సీ పట్టేసుకుందాము. నేనైతే పొట్టుతో వేస్తాను, మంచిది. మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటుంటే మాడకుండా ఉంటుంది, మగ్గుతుంది చక్కగా నీట్గా. ఆ bagara రైస్ అదంతా మగ్గేటప్పటికి చికెన్ అయితే ప్రాసెస్ చూద్దామండి ఏమేం కావాలి. చికెన్కి గ్రేవీకి కావాల్సిన పదార్థాలు కొంచెం జీడిపప్పు, ఇదిగోండి ఒక ఉల్లిపాయ వేసాము కోసి, అలాగే ఇది టమాటా, కొంచెం బాదం పప్పు, 4 బాదం పప్పు, ఒక 5-6 జీడిపప్పులు, ఉల్లిపాయ, టమాటా రెడీ అయింది.
4 బాదం
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా చూద్దాము. ఇలా గసగసాలు, ధనియాలు కూడా కొంచెం జీలకర్ర అయితే వాడతామండి ఎక్కువగా మేము, మాకు ఇష్టం, బాగుంటుంది, అరుగుదలకు కూడా మంచిది ఆరోగ్యానికి. అలాగే 2 యాలకులు చాలా, ఇంకా అలాగే లవంగాయలు అయితే కొంచెమే, అన్నీ కొంచెమేనండి.
యాలకులు,
లైట్గా ఫుడ్ ఉంటుంది అలా అయితే, చికెన్ అయినా బగారా అయినా బాగుంటుంది. ఒక్క చెక్క ముక్క అనమాట చిన్నది. మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఉండాలండి, మాడకుండా చక్కగా మగ్గుతాయి అనమాట నీట్గా. కొంచెం ధనియాలండి, ఇంకా మీకు గుర్తున్నాయి కదా వేసినవి అన్నీ. కొంచెం గసగసాలు, ఇదిగోండి వెల్లుల్లి కొంచెం మనకి మంచిదే తింటే, కానీ దీంట్లోకి ఎంత కావాలో ఇప్పుడు అంత అయితే తీసుకుందాము. ఇలా అయితే వేస్తుంది మా అమ్మాయి, మొత్తం వేస్తుందంట వెల్లుల్లిపాయ అంతా ఇది.
నేను మొత్తం వేసేస్తాను యాక్చువల్.
ఇదిగోండి అల్లం ముక్క అయితే ఇంత వేస్తున్నాము. వెల్లుల్లి అయితే ఒక పాయ అంతా వేసాం కదా, మీకు గుర్తున్నాయి కదా వేసినవన్నీ. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకోండి తిరగటానికి. ఇది ఇలా అయితే వస్తుందన్నమాట, చాలు ఇంకా సరిపోతుంది. ఇది లోపు మనం తిప్పుకోవాలి. అయిపోయిందండి, సరిపోతుంది. ఇప్పుడు నీళ్లు పోసేసుకుందాము. నీళ్ళ కన్నా ముందు కొంచెం అల్లం వెల్లుల్లిపాయ అయితే వేసేసుకుందాం అండి. ఇలా అయిపోతే సరిపోతుంది అనమాట. చక్కగా అల్లం వెల్లుల్లిపాయ వేగిపోయింది కాబట్టి అల్లం వెల్లుల్లిపాయ వేసుకొని కొద్దిసేపు తర్వాత నీళ్ళు పోసుకుందాము. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాం కదండి, మగ్గేలోపు మనం చికెన్ చేసుకుందాము, రెడీ చేద్దాము. ఇదిగోండి ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలా ఇదంతా చక్కగా ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు మాకు టైం లేదు కాబట్టి హడావుడిగా చేసేస్తున్నాము. ఎంత నానబెట్టుకుంటే అంత మంచిదన్నమాట. మ్యాగ్నెట్ అయితే ఇదంతా కలిపెట్టుకోవాలి ముందుగానే. ఎప్పుడు అలానే చేస్తాము, ఈరోజు అయితే టైం లేదండి, హడావుడిగా చేయాల్సి వస్తుంది.
పెరుగు.
ఇది పెరుగు ఇంత గ్లాసు,
పెరుగు నేను క్వాంటిటీ ఏం తీసుకోవట్లేదు, మీ ఇష్టం, ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు.
అది అంతైతే వేస్తుంది అనమాట మా పాప. ఇప్పుడు చక్కగా అలా ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాము,
కొద్దిగా
కొంచెం ధనియాల పౌడర్. ఇప్పుడు మళ్ళీ మసాలా చక్కగా రుబ్బు పెట్టుకున్నాం కాబట్టి ఆల్రెడీ చాలు. ఇంకా ఇదిగోండి ఇప్పుడు కారం 2 స్పూన్లు, ఎందుకంటే ఉడికేటప్పుడు మళ్ళీ కొంచెం మళ్ళీ యాడ్ చేసుకుంటాం అన్నీ కదా, అందుకని ఇప్పుడు కలిపి పెట్టుకునేదే కాబట్టి కొంచెం సేపు అయితే పెడతాము. తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకుందాము.
చిటికెడు పసుపు.
ఉడికేటప్పుడు మళ్ళీ ఇవన్నీ వేస్తాం కాబట్టి కొంచెం కొంచెం వేసుకొని మ్యాగ్నెట్కే కదా, ఒక అరగంట అలా ఎంత ఎక్కువసేపు పెట్టుకుంటే అంత బాగుంటుంది ఇది. కానీ మేము ఇప్పుడు కొంచెం ఒక 10 నిమిషాలు పావు గంట అయితే ఉంచుతాం అనమాట, టైం లేదు అందుకని.
టైం లేదు.
బగారా అయ్యేలోపు ఇదైతే కంప్లీట్గా చక్కగా వేసి ఇలా చక్కగా పక్కన పెట్టేసి బగారా రైస్ అయ్యేటప్పటికి ఇది మంచిగా మనకి మ్యాగ్నెట్ అయిపోతుంది. చాలు, ఇవాళ టైం లేదు కాబట్టి అలా, లేకపోతే ఎక్కువసేపు ఉంచుకోవచ్చు మనం. మీరు చూసారు కదా ప్రాసెస్ అంతా ఏమేమి వేసామో, ఇలా చేసామో. ఇది మా స్టైల్లో మేము చేసేదన్నమాట. ఇలా చేసి చూడండి మీరు కూడా ఒకసారి ఎలా ఉంటుందో. టేస్ట్ బాగుంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవచ్చు కదా. సింపుల్గా ఉంటుంది, ఆహారం తేలిగ్గా ఉంటుందండి, లైట్గా ఉంటుంది, ఎక్కువగా తిన్నా హెవీగా అనిపించదు అనమాట. ఇలా తింటే మనం బోరు కొట్టదు, హెవీగా అనిపించదు, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇలా చేయండి. ఎందుకు చెప్తున్నా అంటే మసాలాలు తక్కువగా వాడితేనే అలా ఉంటుందన్నమాట. మేమైతే చాలా తక్కువ వాడతామండి, మాకు ఇష్టం ఉండదు మసాలా అంటే ఎక్కువగా.
ఇది వీడియో తీస్తున్నాం కాబట్టి మనకు లేట్ అవుతుందండి, ఇలా చూపిస్తుంటే అనిపిస్తుంది మనకు లేటుగా. కాకపోతే మనం ఒక అరగంటలో చేసుకునే వంట అనమాట ఇది. కాగా ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు, ఫ్రెండ్స్ వచ్చినప్పుడు ఒక అరగంటలో అన్నీ రెడీ చేసేసుకోవచ్చు టకటక. వీడియో కోసం కాబట్టి మనం అన్నీ రెడీ చేసుకొని చూపించేటప్పటికి లేట్ అవుతుంది అంతే. వీడియో తీయటం వేరు, వంట చేయటం అంటే తొందరగా అయిపోతుంది కదా మనకి, అలాంటిది అనమాట ఇది. చక్కగా ఇప్పుడు బియ్యం వేసేసుకుందాం బగారాలో. చిటికలో వండేసే వంట అనమాట ఇది. చాలా సింపుల్గా ఉంటుంది, హెవీగా ఉండదు తింటే. ఇదిగోండి ఈ కప్పుతో 3 కప్పులు అయితే రైస్ పోసేసుకున్నాము ఇలా బాస్మతి రైసు. అలాగే ఈ కప్పుతో 6 కప్పులు అయితే గిన్నెలో తీసి పెట్టుకున్నాము నీళ్లు. ఇప్పుడు ఈ నీళ్లు తీసుకెళ్లి బగారాలో పోసేద్దాము. ఇంకా ఈ మాత్రం అయితే సరిపోతుందండి, పోసేద్దాం ఇప్పుడు మనం ఇలా చక్కగా. ఇప్పుడు కొంచెం పెద్ద మంట పెట్టేసుకుందాము, ఎందుకంటే ఇప్పుడు దాకా కొంచెం స్లోగా ఉంది కదా, మాడిపోతుందని అలా పెట్టాము. ఇప్పుడు కొంచెం దీంట్లో ఉప్పు వేసుకుందాము. మళ్ళీ ఉప్పు వేసుకొని కొంచెం చిటికెడు ఉప్పు ఇందాక చిటికెడు పంచదార అయితే వేసాం కదా మగ్గటం కోసం. ఇప్పుడు దీనికి సరిపడా ఉప్పు కొంచెం వేసేసుకుందాము. తర్వాత కొంచెం మరిగిన తర్వాత రైస్ వేసుకుందాం. చికెన్ అయితే మ్యాగ్నేట్ అవుతూ ఉంది లోపు చక్కగా, అందుకే బగారా స్టార్ట్ చేసినప్పుడే చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాము. చాలండి, ఈ మాత్రం టైం లేనప్పుడు ఇలా మీరు కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. అయినా కూడా మేమైతే సన్ డ్రాప్ వాడతామండి ఎక్కువగా, ఎందుకో మరి టేస్ట్ ఇదే నచ్చుతుంది మాకు. గోల్డ్ డ్రాప్, సారీ గోల్డ్ డ్రాప్ వాడతాం మేము. సన్ డ్రాప్ కూడా అప్పుడప్పుడు తెచ్చుకుంటాము, అందుకే అలా వచ్చింది, మారుస్తూ ఉంటాం అనమాట. ఇదిగోండి చికెన్లోకి పచ్చిమిర్చి అయితే తరిగి పెట్టుకున్నాము. అలాగే నిమ్మకాయ కూడా కొంచెం వేస్తే బాగుంటుంది. చికెన్ మ్యాగ్నేట్ చేసేటప్పుడు కూడా కొంచెం నిమ్మకాయ రసం కలపాలండి, హడావుడిగా ఉన్నాం కాబట్టి. ఇప్పుడైతే మేము ఇది తాగడానికి పైకి వెళ్ళి మన చిన్న గార్డెన్లోకి వెళ్ళి వీడియోలన్నీ తీసుకొచ్చాం కదా, ఎండకైతే నిమ్మకాయ రసం తప్పకుండా తాగండి, మేమైతే రోజు తాగుతాము. అలాగే ఇదేంటి సగ్గుబియ్యం జావ కూడా, ఇది మరిగిందో లేదో చూద్దాము, ఇంకా కొంచెం సేపు టైం పడుతుంది. ఈ లోపు నిమ్మకాయ నీళ్ళు అయితే తాగేద్దాము.
దీంట్లో 2 చుక్కలు ఇప్పుడే వేసేసుకోండి. ఇలా
దీంట్లో 2 చుక్కలు నిమ్మకాయ రసం అయితే వేయండి, ఇలా చక్కగా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడే వేసేయండి, ఇలా ఉన్నప్పుడే చక్కగా రైస్ అయితే పొడిగా వస్తుంది నీట్గా. ఇదిగోండి చికెన్ మ్యాగ్నెట్లో కూడా కొంచెం నిమ్మకాయ రసం అయితే వేస్తున్నాము, కలిపి పెట్టుకుంటే బాగుంటుంది. ఇక్కడికి వస్తే మనకి సగ్గుబియ్యం జావా ఎండాకాలం కంపల్సరీ మా ఇంట్లో, ఎందుకంటే ఎండకు తిరుగుతాం కదా, పైకి వెళ్ళి గార్డెన్లో పని చేసుకున్నదంతా. ఇది తాగితే చలువండి. ఒక కప్ అయితే రోజు తీసుకుంటాం అందరం మా ఇంట్లో. ఇదిగోండి ఇక్కడికి వస్తే చక్కగా సగ్గుబియ్యం జావా అయితే స్వీట్ లాగా భోజనం చేయగానే ఏదో తింటాం కదా, అలాంటిది ఏదో ఇదే తినేసేయండి, ఆరోగ్యానికి మంచిది, చలువ చేస్తుంది ఒంటికి. ఈ ఎండాకాలం అయిపోయే వరకు అయితే మేమైతే ఇలా తింటూనే ఉంటాము. ముగ్గురికి 3 కప్పులు అయితే ఇలా వస్తుందన్నమాట ఈ గిన్నె నిండా. రోజు ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క కప్పు అయితే తీసుకుంటాం ఇలా చక్కగా. ఇదైతే అది మా ఇంట్లో ముగ్గురికి అనమాట ఇలా వస్తుంది చక్కగా. కొంచెం ఎంత 2 స్పూన్లు అయితే ఎంత అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు నీళ్లు మరిగిపోతున్నాయి చూద్దాము. చక్కగా ఉప్పేసామమ్మా, ఏ కొంచెం మరుగుతున్నాయి వేద్దురా.
మరుగుతున్నాయా? వేలే మరుగుతున్నాయా?
అది కొంచెం అర స్పూన్ అయితే వేస్తున్నామండి మేము, చూసుకొని వేసుకోవచ్చు. మళ్ళీ ఎక్కువగా వేయకండి, ముందుగానే ఎక్కువైపోతే తీయలేం కదా, తక్కువైతే వేసుకోవచ్చు మనం. అది ఇది ఎందుకు చూపిస్తున్నానంటే తప్పకుండా మీరు తాగడానికి ట్రై చేయండి ఎండాకాలం. ఇక్కడైతే నిమ్మకాయ రసం రెడీ అవుతుంది మనకి ఇప్పుడు తాగడానికి. ఇది భోజనం చేసిన తర్వాత తింటాము, లేకపోతే 4ంటికి అయితే కంపల్సరీ తింటాం అనమాట. ఒక పూట టీ మానేస్తున్నాం ఈ మధ్య సాయంత్రం పూట, ఎందుకంటే ఇది జావ తాగుతున్నాం అనమాట, చలవ చేస్తుందని చెప్పి. ఇక్కడ నిమ్మకాయ రసానికైతే పంచదార వేసేస్తుంది మా పాప చక్కగా.
అది పటిక బెల్లంతో చేసా.
వంట చేసుకుంటూ పని చేసుకుంటూ గార్డెన్లో తిరుగుతూ ఇంట్లో చాలా పనులు ఉంటాయి ఆడవాళ్ళకి. ఇలాంటివన్నీ లిక్విడ్ తీసుకుంటూ చేసుకోండి, ఎందుకంటే నాకు ఆరోగ్యం అలానే అయిపోయింది. చేస్తూనే ఆహారం తీసుకుంటూ చేస్తే ఎంత పని చేసినా ఏం కాదు. మేము పొద్దున్న సాయంత్రం దాకా వీలైనంతవరకు పని చేస్తూనే ఉంటాము. ఇలాంటివి చేస్తుండాలి మధ్య మధ్యలో. హెవీగా ఫుడ్ తీసుకోకపోయినా ఇలా లైట్ లైట్గా అయినా ఆరోగ్యానికి సంబంధించినవి అయితే తీసుకోవాలి మనం కంపల్సరీ. ఇదైతే చాలా లైట్ ఫుడ్ అనమాట, ఇది కూడా అనమాట. ఇంకా చాలా ఉంటాయి చిన్న చిన్న పుచ్చకాయ ముక్కలన్నీ ఇలాంటివన్నీ మన ఎండాకాలానికి సంబంధించినవన్నీ
ఒక్కసారి ఉప్పు చూడు. ఉప్పు ఉప్పు ఎంత
మనమైతే వాడుకోవాలి ఇలాంటివి కంపల్సరీ.
జరుగు,
ఇప్పుడు ఇది బియ్యం వేసి మగ్గేలోపు మనం ఈ నిమ్మకాయ రసం అను తాగేద్దాము.
ఎంత పడుతుంది
ఇదైతే ఒక్క నిమిషం, ఉప్పు చాలేదండి, అలా కొంచెం కలుపుకుంటున్నాం మేము. వేసే పట్టిద్ది,
ఇంకానా?
సరిపోతుంది ఇంకెందుకంటే చికెన్లో కూడా ఆల్రెడీ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు రైస్ బియ్యం వేసేసుకుందాము.
ఇదిగోండి బియ్యం వేసేసుకోండి.
ఇప్పుడు జాగ్రత్త అమ్మా, చేయి మీద పడుద్ది వేసేటప్పుడు, జాగ్రత్త.
పడుతుంది
అలా రెడీ అయిపోతుంది. చికెన్ కూడా ఇంక మ్యాగ్నెట్ అయిపోతుంది కాబట్టి ఒక 10 నిమిషాలు అయితే ఉంచాము ఈరోజు. ఎప్పుడైతే ఒక అరగంట పైన ఉంచుతాము,
అరగంట కాదు, నేను గంట గంటన్నర 2 గంటలు కూడా ఉంచుతా.
2 గంటలు కూడా ఉంచుతుంది ఒక్కోసారి, టైంని బట్టి, అది మన ఇష్టం. ఈరోజు టైం లేదు కాబట్టి గబగబా చేసేసుకున్నాం.
మీరు మ్యాగ్నేటే చేసుకొని ఉండాలని ఏం లేదు, టైం లేనప్పుడు డైరెక్ట్గా కూడా వండేసుకోవచ్చు.
దానికోసమే వెయిట్ చేయొద్దు. అలాంటిదే ఈరోజు మనకి ఒక 10 నిమిషాలు అయితే టైం ఇచ్చాము మ్యాగ్నెట్కి మేము. చక్కగా ఇలా అయితే చేసుకోండి. సింపుల్ ప్రాసెస్, లైట్ ఫుడ్ ఇది. అన్నీ తక్కువ వేసాం మసాలాలు, మీరు చూస్తారు కదా, మాకే పడదండి. ఎప్పుడు మీరు హెవీగా ఫుడ్ తీసుకోకూడదు, ఎండాకాలం మరీ మంచిది కాదు. అందులో వయసు ఎక్కువైపోయే కొద్ది అయితే పెద్దవాళ్ళకి ఎక్కువ ఎక్కువ మసాలాలు అయితే వాడకూడదండి. అలాంటిదే మాకు కూడా. నేను చూపిస్తూ మీకు ఇక్కడ స్టవ్ మీద ఇది సగ్గుబియ్యం జావ ఒలికించేసాను.
ఈ కాలంలో చిన్నపిల్లలు తింటున్నారు సగ్గుబియ్యం
అలా పోతుంటాయి అనమాట. వీడియో తీస్తూ చేయాలంటే పనులు కొన్ని ఇలానే ఉంటాయి కదా.
ఇది అటు పెట్టే మమ్మీ.
ఇంకా ఇది కొంచెం ఉడికేలోపు మనం చికెన్ కూడా పొయ్యి మీద వేసేసుకుందాము.
దీంట్లో ఒక
తాగేసామా ఫస్ట్, భలే నీరసంగా ఉంది. పైకి వెళ్ళి అన్నీ కోసుకొచ్చాం కదండి, అందుకని పుదీనా అవన్నీ కోసుకొచ్చాము. పొద్దున ఒక వ్లాగ్ పెట్టాము. ఈరోజు సండే కాబట్టి హడావిడి కొంచెం ఎక్కువగానే ఉంది. ఎప్పుడు మేము చికెన్ తినమండి, చాలా తక్కువ. ఈరోజు కూడా చాలా తక్కువ తెచ్చాము.
కొంచెం కాదు, చాలా
చాలా తక్కువ తెచ్చాము. కాకపోతే ఈ అసలు తినేదే తక్కువ, అంటే ఏదో చికెన్ తినకూడదని చెప్పారు మొన్న ఈ మధ్య. ఆ తర్వాత ఒక నెల రోజుల తర్వాత అయితే కొంచెమే తెచ్చుకున్నాం. ఈరోజు కూడా చాలా తక్కువ అండి. అలా అప్పుడప్పుడు అలా తింటుంటాం అంతే. బయట తెచ్చుకోకుండా ఇలా చేస్తాము, ఎప్పుడన్నా కొంచెం తినాలనిపించినప్పుడేనమాట.
ఒక పూటే.
ఒక పూట అది కూడా బయట తినటానికి నాకు భయం అండి, హోటల్స్లో పడదు నాకు కూడా ఎక్కువగా.
ఇక తాగు.
ఇలా అయితే ప్రిపేర్ చేసుకుంటుంటాము. ఈలోపు మీతో మాట్లాడుతున్నాను కదా, ఇది తాగేస్తాను. భలే దాహం వేస్తుంది, అలసిపోయినట్టుందండి ప్రాణం అంతా. ఈరోజు 2-3 వీడియోలు అయితే తీసాను, అందుకని.
స్టీల్ అయితే మాడిపోతుంది,
చికెన్కి రెడీ చేస్తున్నామండి. ఇంకా చక్కగా స్టీల్ అయితే మాడిపోతుందని గిన్నె అయితే పెట్టేసాము నీట్గా. బిర్యానీ అది bagara రైస్ ఉడికేలోపు చికెన్ అయితే రెడీ అయిపోతుంది మనకి. చక్కగా ఆయిల్ వేసేసుకుందాము. జాగ్రత్త నాన్న, ఇప్పుడే పోసాను, నిండా జారిపోయింది, జాగ్రత్త, స్టీల్ది కదా.
జారిపోతుంది, జారుతుంది ఆల్రెడీ.
టిష్యూ పేపర్ వేసి తుడుచుకోవాలండి నీట్గా, అప్పుడు జారకుండా ఉంటుంది. మేమైతే కొంచెమే వేసుకుంటామండి ఆయిల్, మీకు ఎంత కావాలంత వాడుకోవచ్చు. కొంతమంది ఆయిల్ ఎక్కువ ఉంటేనే తింటారు ఇష్టంగా. కొంచెం ఆయిల్ కాగిన తర్వాత చికెన్ అయితే ఇలా వేసేయాలి. అదనమాట. ఇంకా చాలా సింపుల్ ప్రాసెస్ అండి. వీడియో కోసం లేట్ అవుతుంది తప్ప తొందర తొందరగా అయిపోయే ఈ పాటికి వంట అయితే అయిపోయేది.
ఈ పాటికి వంట అయిపోయి చాలాసేపు అయ్యింది.
మేము చేసుకున్న విధానం మీకు కూడా చూద్దామని అంతే, అందరు చేసుకుంటారు, చాలా ఈజీ అయిపోయింది ఇప్పుడు.
ఎవరి పద్ధతి వాళ్ళది.
ఇప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలు వేసేద్దాము చక్కగా. ఆల్రెడీ అన్నీ వేసేసాం కదా దీంట్లో, ఉప్పు కారం పసుపు అవన్నీ మసాలా అంతా కలిపి పెట్టుకున్నాం కదా, పెరుగు అదన్నీ. ఇప్పుడు మనం కొంచెం కొంచెం వేసుకోవాలి మళ్ళీ అన్నీ చక్కగా.
అదేంటంటే
అదేంటంటే ఇందాక మ్యాగ్నెట్ చేసేటప్పుడు ముక్కలు పట్టడానికి మాత్రమే వేసాము. ఇప్పుడు కూరకు సరిపడా వేసుకుందాము, ఎవరి టేస్ట్ వాళ్ళకు ఉంటుంది కదా ఉప్పు కారం అదంతా. ఇక్కడ అదంతా పడిపోయింది కదా, తుడుస్తున్నాను అనమాట. జిగురు జిగురుగుంది మా సగ్గుబియ్యం, చాలా మంచిదండి ఆరోగ్యానికి, తప్పకుండా తాగండి. నిజం చెప్తున్నా, నాకు ఆరోగ్యం కొంచెం మొన్న డల్ అయిన తర్వాత ఇది తాగిన తర్వాత రికవర్ అయ్యాను. ఇన్స్టెంట్ ఎనర్జీలా వస్తుంది. ఇది పుదీనా కరివేపాకు అండి, వేసేస్తుంది మా పాప. ఇలా ఇద్దరం కలిసి చేస్తే కానీ వీడియోస్ వంట మాత్రం అవుతుందన్నమాట. ఒక పని ఒకటి అవ్వదు కదా, ఇలా అయితే చేస్తూ ఉంటాం రోజు. ఈరోజు హడావుడిగా ఉంది కదా, ఇంకా మాట్లాడటం కూడా అలానే ఉందన్నమాట. ఇంకా తప్పదు కదండి, ఒకరితో ఎక్కడవుతుందండి వీడియోలన్నీ, చాలా లేట్ అవుతుంది, ఇప్పటికే లేట్ అవుతుంది, ఇంకా ఇంకా లేట్ అవుతుంది అనమాట.
చాలా చాలా అది మంట అంటుతుంది,
చాలా జాగ్రత్తగా ఉండాలి పొయ్యి దగ్గర ఉన్నప్పుడు, స్టవ్ దగ్గర. ఇలా అయితే రెడీ అవుతుందన్నమాట చక్కగా హ్యాపీగా. ఇంకా చిటికలో మగ్గిపోతే దింపేసుకోవడమే, ఇంకా రెడీ అవుతుంది. ఇప్పుడు టైం ఎంత చూపిస్తాం మీకు. ఇప్పుడు టైం మధ్యాహ్నం ఇదిగోండి 1:30 అయితే అయింది, మధ్యాహ్నం 1:30 అయిందనమాట. ఇంక 2:00కల్లా మనకి రెడీ అయిపోతుంది bagara రైస్ చికెన్. ఇదిగోండి కొంచెం ఇంకా మూత పెట్టేసుకుందాం, కొద్దిసేపు మగ్గితే బాగుంటుంది. అలాగే ఇది కూడా అవుతుందన్నమాట. లైట్గా అలా తిప్పేసుకోవాలి, కొంచెం సేపు మాడకుండా జాగ్రత్తగా చూసుకోవాలి ఇది.
మాడకుండా
అలాగే కొంచెం సేపు ఇది మగ్గిన తర్వాత కొంచెం మళ్ళీ ఉప్పు కారం అవన్నీ యాడ్ చేసుకుందాము. ప్రొద్దుట
5 మినిట్స్ దాంట్లో వాటర్ ఏం పోయకుండా ఓన్లీ మసాలా అండ్ చికెన్తో వచ్చే వాటరే.
అది మా పాప చెప్పింది, నేను మళ్ళీ చెప్తాను. దీంట్లో వాటర్ ఏం పోయకుండా చికెన్లో వచ్చిన వాటరు, మసాలా, పెరుగు అవన్నీ ఉంటాయి కదా, దాంతోనే మగ్గనిద్దాం కాసేపు.
మసాలా పెరుగు
నేనేం చెప్పాలనుకుంటే పొద్దున్న పొంగనాలు తిన్నాం కదా, గుంట పొంగనాలు. తర్వాత ఇలా అయితే ప్రిపరేషన్ అవుతుంది ఇంట్లో మనకి వంట. ఇది ఆదివారం కాబట్టి ఇలా చేస్తున్నాము. ఇది రేపు పోస్ట్ చేస్తానండి, తప్పకుండా చూడండి అందరూ. మీ జయలక్ష్మి వంటకం అనమాట ఇది. మా పాప నేను ఇద్దరం కలిసి చేస్తున్నాము. అంటే మా ఇంట్లో ఇలా లైట్గా మసాలా రైస్ వండుతుంటాం అనమాట. కొంతమందికి నచ్చకపోవచ్చు హెవీగా తినే వాళ్ళకి. ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వయసు అయిపోయే వాళ్ళకి, 50+ వాళ్ళకైతే బాగుంటుంది ఇది. ఇలా లైట్గా ఫుడ్ తినాలన్న కోరిక ఎప్పుడన్నా ఉంటుంది కదా, అప్పుడు ఇట్లా చక్కగా లైట్గా చేసుకొని తినండి. పెద్దవాళ్ళ ఇంట్లో ఉంటే అలా నాకు కూడా పడట్లేదండి ఈ మధ్య, అందుకని ఇలా చేస్తున్నాము. ఒకప్పుడైతే బాగా మసాలాలు వాడేవాళ్ళము, అసలు పూర్తిగా ఇప్పుడు తగ్గించేశాను. కనీసం అల్లం కూడా పడట్లేదు ఈ మధ్య నాకు. కరోనా వచ్చిన దగ్గర నుంచి అయితే మరీ అండి, ఎందుకో తెలియట్లేదు, ఆ ఫ్లేవర్ అంటే నచ్చట్లేదు నాకు. అది తింటాను చాలా తక్కువగా, ఇష్టంగా కాదు, కొంచెం తక్కువ చేశాను అనమాట. కొత్తిమీర అయితే రెడీగా పెట్టుకుంటున్నాము, ఎందుకంటే వాళ్ళ డాడీ వాళ్ళంతా భోజనానికి వస్తున్నారు, అందుకని గబగబా అయితే అయిపోతుంది మనకు వంట. ఎవరికన్నా పంపించాలనుకుంటే ఇలా బాక్సులు అయితే రెడీగా పెట్టుకుంటామండి షోకేస్లో. ఇలా మొత్తం కబోర్డ్స్లో అయితే ఉన్నాయి, ఇంకా కొన్ని అయితే ఇలా పెట్టుకుంటాము. ఇప్పుడు కొంచెం మనకు కావాల్సిన బాక్సులు అవసరమైన తీసుకుందాము. ఇదొకటి తీసుకుందాము, ఇదొకటి తీసుకుందాము. అయిపోయిందండి. ఇంకా స్టవ్ దగ్గరికి వెళ్దాం ఇప్పుడు మనం. ఇది పెరుగు పచ్చడికండి, చికెన్లోకి పెరుగు పచ్చడి ఉండాలి కదా సైడ్కి, అందుకని ఇది మళ్ళీ ఒకసారి చూసుకుందాం ఎలా ఉందో. బా రెడీ అవుతుంది, చిన్నగా మగ్గుతూ ఉందన్నమాట.
ఇప్పుడే ఇది
ఇది కూడా ఎలా ఉందో చూద్దాము. ఇది కూడా అంతే, కొంచెం అయితే అయిపోతుంది, ఒక పావు గంట అయితే.
కరివేపాకు కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా. ఆల్రెడీ అక్కడ నేను అన్నిటికీ మూడింటికి కలిపి పెట్టేసుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అంతే, ఉప్పు.
క్యారెట్, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, ఇంకా కీర, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేస్తారండి. ఈరోజు మన ఇంట్లో అయితే ఏం లేవు, పచ్చిమిరపకాయ, టమాటా. ఈరోజు మనమైతే ఉట్టి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు అంతే, ఉప్పు కలిపి జస్ట్ పెరుగు పచ్చడి అలా అయితే అవుతుందనమాట. ఇది అనుకోకుండా ప్రిపరేషన్ అనమాట, అందుకని మేమేమి మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోలేదు, అలా అయితే ఉంది. అబ్బా ఇలా తీస్తేనే గుమగుమలాడిపోతుందండి, భలే ఉంది అసలు. తింటే ఎలా ఉంటుందో కానీ సూపర్ ఉంటుంది. లైట్గా కాబట్టి ఫుడ్ ప్రాబ్లం లేదు. అమ్మయ్య రెడీ అయితే అయిపోతుంది మనకి వంట. ఇంకా ఒక 10-15 నిమిషాలు అయితే కంప్లీట్గా రెడీ అయిపోతుంది.
దీంట్లో ఉప్పేసావా మమ్మీ నువ్వేమన్నా?
ఉప్పు వేయలేదు నాన్న, నేను వేసే గబగబా హడావుడిగా ఉందండి. అనుకోని వంట ఇది,
ఎవరేం చేస్తున్నాం తెలియదు, అందుకే నేను మమ్మీని అడుగుతున్నా.
అనుకోని వంట అనమాట ఇది. మేము చేస్తూ మీకు చూపిస్తున్నాం. హడావుడికి చేసిన భలే కుదురుతాయి అనమాట. మీ ఇంట్లో అయితే ఎలా కుదురుతాయి? మా ఇంట్లో అయితే చాలా బాగా కుదురుతాయి హడావుడిగా ఉన్నప్పుడు. కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అంతే, ఉప్పు జస్ట్ ఇవాళ. లేకపోతే క్యారెట్ అవన్నీ పడతాయి దీంట్లో, బాగుంటుంది టేస్ట్. అప్పుడప్పుడు మా పాప జీడిపప్పు పేస్ట్ కూడా కలుపుతుంది అనమాట, అద్దరిపోయింది టేస్ట్ అయితే, భలే ఉంటుంది. ఎలా ఉంటుందంటే కమ్మగా ఉంటుంది తింటుంటే. ఈరోజు అయితే జస్ట్ అలా, ఈసారి ఎప్పుడైనా వీలైతే చూపిస్తాము. ఈరోజు హడావుడి కాబట్టి ఇది అనమాట. కానీ ఇది కూడా అద్దరిపోతుందండి టేస్ట్, ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా.
ఇలా ఉల్లిపాయ, పచ్చిమిర్చి అంతే, ఉప్పు అయితే కొంచెం వేసుకోండి, చాలా కొద్ది మళ్ళీ వేసుకోవచ్చు అలా, ఎందుకంటే రైస్లో కూడా ఉప్పు ఉంటుంది కదా, అందుకని అనమాట.
కరివేపాకు, కొత్తిమీర అంతే.
ఇలా అంతే, పెరుగు పచ్చడి రెడీ. ఇది కూడా టేస్ట్ సూపర్గా ఉంటుందండి.
ఇలా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది.
ఇలా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఒకప్పటి టేస్ట్ ఇది, పెద్దవాళ్ళ కాలం నాటిది. ఇప్పుడైతే ఏదేదో కలుపుతున్నారు క్యారెట్ అవన్నీ. మేము చిన్నపిల్లలు అప్పుడైతే పెరుగు పచ్చడి అంటే ఇలానే చేసేవాళ్ళు. ఇదిగోండి చికెన్ అయితే ఇలా ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి.
ఇప్పుడు మిగిలినవన్నీ వేసేసుకున్నా, అంటే కారం అవన్నీ,
ఇప్పుడు మిగిలిన ఇప్పుడు కారం అన్నీ దీనికి సరిపడా వేసేసి గబగబా ఉడకబెట్టేయటం అయిపోతుంది అనమాట.
కొద్దిగా ధనియాల పొడి,
కొద్దిగా ధనియాల పొడి వేసేసింది మా పాప. ఇప్పుడు ఇందాక కొంచెం వేసాం కదా, అయినా ధనియాల పొడి చలవేలండి, తినండి బాగుంటుంది టేస్ట్ కూడా. కొత్తిమీర లాంటిదే కదా, పసుపు కొంచెం, అలాగే కారం కొంచెం.
పసుపు. కారం మాత్రం ఇందాక ముక్కలకి పట్టడానికి వేసుకున్నాము. ఇప్పుడు మీరు ఎంత తినాలనుకుంటే అంత తినండి. నాన్ వెజ్లో కొద్దిగా కారం ఎక్కువే ఉంటే బాగుంటుంది కాబట్టి నేను కొంచెం ఎప్పుడు ఎక్కువే వేస్తాను.
మేము జస్ట్ అలా 3-4 స్పూన్లు అయితే వేసేసామండి, ఆల్రెడీ ఉంది కాబట్టి కొంచెం. ఇప్పుడు మీరు కారం ఎంత తింటారో అంత అయితే తినేసేయండి. దాని కారం పట్టి మీరు ఎంత తినగలుగుతారో అంత కారం అయితే చూసి వేసుకోండి. మేమైతే కొంచెం కారంగా తింటాం, ఎంతైనా గుంటూరు కదా, ఉంటుంది ఆ ఘాటు.
ఇదిగో
ఉప్పు ఇందాక కొంచెం తక్కువ వేసాం కదా, ఉప్పు సరిపడా చూసుకొని వేసుకోండి అదనమాట. ఇంకా ఆల్మోస్ట్ అయిపో వస్తుంది. అయిపోయిందండి bagara రైస్ రెడీ. సూపర్ ఉంది, స్మెల్ అయితే అద్దరిపోతుంది. అది తీసి పక్కన పెట్టుకుని ఇప్పుడు జీడిపప్పు వేయించుకుని నెయ్యిలో దాంట్లో వేసేసుకోవాలి బగారాలో. తర్వాత చికెన్ దీంట్లో మీద పెట్టుకొని చేసేద్దాం. టకటక స్పీడు, జట్ స్పీడ్లో వెళ్ళిపోదాం ఇప్పుడు. ఇంకా టైం అయిపోతుంది, 2 అవుతుంది టైము ఆల్మోస్ట్. ఇదిగోండి 2 అవుతుంది, 2 గంటలకల్లా మన చేతికి వంట వచ్చేస్తుంది. ఇలా జీడిపప్పులు అయితే మీకు ఎన్ని కావాలన్నా తీసుకోండి. జీడిపప్పు కూడా క్వాంటిటీ ఏమి ఉండదండి, తింటే మంచిదే కదా ఆరోగ్యానికి. మేమైతే అన్నీ వేసుకున్నాము, కొంచెమే కాబట్టి రైస్. అలాగే నెయ్యి కొంచెం తక్కువ ఉంది కాబట్టి ఇప్పుడు నెయ్యి నూనె వాడి కొంచెం నెయ్యిలో ఇది వేసి వేయించేసి జీడిపప్పు వేసేద్దాం, బాగుంటుంది.
బేసిక్గా అయితే జీడిపప్పు సారీ నెయ్యితోటే చేస్తాను, కానీ ఈరోజు నెయ్యి ఎక్కువ లేదు కాబట్టి నూనెతో చేసి ఇది చేశాను అనమాట.
ఇదిగోండి జీడిపప్పు అయితే వేసేస్తున్నాము. ఇదిగోండి ఇంకా వేగిపోయినాయి, పోసేద్దాం దీంట్లో చక్కగా. చాలా బాగుంటుంది, గార్నిష్గా బాగుంటుంది, టేస్ట్ భలే ఉంటుంది అనమాట ఇలా చేస్తే. రెడీ. ఇలా కొత్తిమీర చల్లేసుకోండి, గార్నిష్ అయిపోయింది ఇంకా
ఒకసారి ఇట్లా తిప్పేసుకుంటే అయిపోతుంది.
అంతే. చికెన్ దగ్గరికి వెళ్దాం ఇప్పుడు. మళ్ళీ మనం చికెన్ మళ్ళీ అక్కడ షిఫ్ట్ చేసేసుకున్నాం అనమాట. కొంచెం హడావిడిగా అయితే ఉంది ఈరోజు. బాగుంది కదా కలర్ఫుల్గా చూస్తుంటే, ఎమ్మి ఎమ్మిగా ఉంది, భలే ఉంటుందండి. కొంచెం గ్రేవీ వేసుకొని తింటే ఇంత అన్నంలో అయితే కలుస్తుంది. మామూలుగా వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా ట్రై చేసి చూడండి. ఇదిగోండి bagara రైస్ రెడీ. చక్కగా మనం బాక్స్లోకి తీసి పెట్టేసుకుందాము నీట్గా, బాగుంటుంది వేడివేడిగా వడ్డించుకునేటప్పుడు. తినేటప్పుడు చూపించలేం కానీ ఇప్పుడైతే చూసేద్దాము చక్కగా. ఇలా గిన్నెలోకి అయితే సర్వ్ చేసేసుకుందాము నీట్గా. టేబుల్ మీదకి అయితే బాగుంటుంది కదా ఇలా చేస్తే, అందుకని అన్నమాట.
వేడివేడి రైస్ ఇంకా అయిపోయింది. bagara రైస్ అనమాట ఇది. చక్కగా బాగుంది కదా చూస్తుంటే, ఎమ్మి ఎమ్మీగా. అన్నీ చూసామండి, ఉప్పులైతే సరిపోయాయి నీట్గా. ఇలా చేసుకోండి, మీరు ట్రై చేయండి ఒకసారి వీలైతే తప్పకుండా. చాలా సింపుల్ ప్రాసెస్, నీట్గా అనమాట. చికెన్ కూడా రెడీ అయిపోతుంది, చూపిస్తా అది కూడా. చికెన్ కూడా దీంట్లో తీసేసుకుందాం అండి. చక్కగా ఉడిపోయింది నీట్గా. టైం లేదు, హడావుడిగా ఉంది వీళ్ళ కొంచెం, వీలైతే తర్వాత చూపిస్తాము. నీట్గా భలే ఉంది కదా చూస్తుంటే, కలర్ఫుల్గా ఉంది. టేస్ట్ గుమ్మగుమ్మలాడిపోతుంది ఇక్కడికి చూస్తుంటేనే, తింటే మాత్రం అద్దరిపోతుంది అనమాట. రెడీ అయిపోయింది. ఇంత మంచి tasty bagara rice chicken curry కళ్ళ ముందుంటే మనం ఆగుతామా? ఇంకా ఆ స్మెల్కి అయితే ఆగలేకపోతున్నాం అనమాట. మనం కూడా తినేద్దాము. హోటల్కి వెళ్తే చాలా ఖరీదవుతుంది, మనం చేసుకుంటే చిటికలు అయిపోతుంది. చాలా హెల్తీ ఫుడ్, లైట్గా ఉంటుందన్నమాట. హెల్త్కి చాలా మంచిది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ వండుకుంటారు. మీరు ఒక్కసారైనా ట్రై చేసి వండుకొని టేస్ట్ చేసిన తర్వాత మీకు నచ్చితే మాత్రం నాకు మాత్రం కమెంట్ చేయటం మర్చిపోకండి. ఎందుకంటే మీ జయలక్ష్మి సంతోషపడుతుంది, ఇంత కష్టాన్ని కూడా మర్చిపోతుందన్నమాట. మీ కమెంట్లే మీ జయలక్ష్మికి బలం. మసాలాలు ఎంత ఇష్టమైనా కొంచెం తగ్గించడానికి ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. ఈ రోజుల్లో అసలు మసాలాలు ఎక్కువ తినకూడదండి, అందులో ఎండాకాలం వచ్చేసింది. మీరైతే ఎండాకాలం జాగ్రత్తలు చాలా తీసుకోండి. వేసవికాలం వచ్చేసిందంటే మంచినీళ్ళు అయితే దగ్గర పెట్టుకుని బయటికి వెళ్ళండి తప్పకుండా. బయటికి వెళ్ళిన తర్వాత కూడా కొబ్బరి బోండం నీళ్ళు, లస్సీలు లాంటివి అయితే తప్పకుండా మర్చిపోకుండా తీసుకోండి. మన హెల్త్ మన చేతుల్లోనే ఉంటుంది. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా వచ్చిన వారైతే చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను ఇలా ఆ వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరి నేను మీ జయలక్ష్మి, నమస్తే అందరికీ, ఉంటాను. Thank you మరీ మరి మీ అందరికీ.